నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మెగా రక్తదాన శిబిరాన్ని విజయవంతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలోని ప్రభుత్వ సిహెచ్సి ఆసుపత్రి నందు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మదర్ తెరెసా చారిటబుల్ ట్రస్ట్ మరియు మీకోసం మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ వారు సంయుక్తంగా నిర్వహించిన రక్తదాన శిబిరం విజయవంతమైంది. సుమారు యాభై మంది రక్తదాతలు ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా చర్ల పిహెచ్సి డాక్టర్ సాయివర్ధన్ మాట్లాడుతూ రక్తదానం చేయటం ఎంతో మంచి కార్యక్రమమని, తద్వారా రక్తం శుద్ధి అవుతుందని, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా అన్నారు. అనంతరం రక్తదాతలు మాట్లాడుతూ రక్తం దానం చేయడం ద్వారా ఎంతో సంతృప్తిగా ఉందని, ఒకరికి మనం రక్తం ఉపయోగపడుతుందని చాలా సంతోషంగా ఉందని, అందరూ రక్తదానం చేయాలని ఈ సందర్భంగా వారు మాట్లాడారు. Reporting S R seven T V news, Telangana state incharge.
అదే పట్టుకోండి, అట్ట పట్టుకోండి, పట్టుకోండి.
నా పేరు నవీన్ కుమార్ అండి, చర్ల గ్రామం. ఇది నేను ఆరోసారి బ్లడ్ డొనేట్ చేయడం. ఈ బ్లడ్ డొనేట్ చేస్తే ఏంటంటే ఎవరో ఆపద ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం కాబట్టి అందరు కూడా అది మంచి తెలుసుకొని అందరూ బ్లడ్ డొనేట్ చేస్తే చాలా మంచిది. నాతో పాటు ఇప్పుడు నేను మా ఫ్రెండ్స్ నలుగురు తీసుకొని వచ్చాను. అందరు కూడా మంచి బ్లడ్ ఇస్తే చాలా ఆపద ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి మీరు కూడా అందరికి బ్లడ్ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే అండి. నా పేరు కోటేశ్వరరావు, మాది ఆరు కొత్తగూడెం. నేను ఫస్ట్ టైం బ్లడ్ ఇస్తున్నాను. ఈ బ్లడ్ ఇవ్వటం వల్ల మనకి హెల్త్ పరంగా చాలా మంచిది, ప్లస్ ఇంకొకరికి ఉపయోగపడుతుంది. ఎవరైనా ముందుకు వచ్చి బ్లడ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు బ్లడ్ ఇచ్చారు కదా ఆల్రెడీ, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా అంటే హెల్త్ పరంగా బాగుంటుంది కాబట్టి నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుందండి. నేను కూడా రిఫర్ చే ఓకే నేను బ్లడ్ ఇవ్వటం వల్ల ఇంకొకరికి ఉపయోగపడుతుంది కాబట్టి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
ఈరోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా చర్ల గ్రామంలోని ప్రభుత్వ వైద్యశాల సిహెచ్సిలో Mother Teresa charitable trust, police శాఖ, మీకోసం మేమున్నాం కమిటీ మరియు చర్ల యూత్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారిని ఒక రక్తదానం ద్వారానే పునర్జన్మనివ్వటం జరుగుతుంది. రక్తదానం చేయటం వలన మానవ శరీరంలో రక్తం కొత్త రక్తం చేరడంతో పాటు ఉత్సాహంగా ఫిట్గా ఉంటాము. అదేవిధంగా గుండె సంబంధిత వ్యాధుల వ్యాధుల నుండి దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. క్యాన్సర్ బారిన పడకుండా కూడా రక్తదానం చేయడం వల్ల బయటపడటం ఉంటుంది.
ఈ ఏజెన్సీలో చాలామంది గర్భిణీ స్త్రీలు తలసేమియా, సికిల్ సెల్ ఎనిమియా వ్యాధితో బాధపడుతున్న పిల్లలందరూ సరైన సమయంలో రక్తం దొరకక చనిపోతున్న పరిస్థితి ఉంది. రక్తం చనిపోకుండా దొరకక చనిపోయే పరిస్థితులు ఉండకూడదనే ఉద్దేశంతో యువతలో రక్తదానం పైన అవగాహన కల్పించిన ఉద్దేశంతో ఈ రోజున మెగా రక్తదాన శిబిరాన్ని చర్ల గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామంలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేసి మానవత్వాన్ని చాటారు. వాళ్ళందరికీ కూడా మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు రక్తదానం చేయాలని చెప్పి స్వచ్ఛందంగా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
మీ పేరే చెప్పండి.
నా పేరు మురళి, నేను మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ని. రెండు వేల ఆరు నుంచి ఈ ఏజెన్సీ ప్రాంతంలో రక్తదానంపై అవగాహన కల్పించడంతో పాటు ప్రాణాపాయ స్థితిలో ఉన్న కొన్ని వేల మందికి రక్తాన్ని సమకూర్చి ప్రాణాలు కాపాడటం జరిగింది.
నా పేరు doctor Saivardhan, Charla C H C medical officer. ఈరోజు చర్లలో మన సిహెచ్సి హాస్పిటల్ మెగా రక్తదాన శిబ శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి మెయిన్ కారకులు పోలీస్ శాఖ మరియు మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించడం ఇది జరిగింది. దీనికి ఎంతోమంది యువకులు యువతలు అందరూ వచ్చి రక్త రక్తం దానం చేస్తున్నారు. ఇప్పుడు టైం పదకొండున్నర అయింది. ముప్పై మంది వరకు దానం చేశారు. ఇంకా ఇంకా ముందుకు వస్తారని ఆలో చూస్తున్నాము. ఇంకా అందరూ ముందు ముందు ఇట్లనే రక్తదానం చేయాలని కోరుకుంటున్నాము. మన దగ్గర త్వరలో రెండు నెలల తర్వాత డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తాము. ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మన మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ వారికి, పోలీస్ శాఖ వారికి, మన తోటి సిబ్బంది అందరికీ ధన్యవాదాలు. Thank you.
Sir, రక్తదానం ఎన్నిసార్లైనా చేయొచ్చా సార్?
ఎన్నిసార్లు చేసుకోవచ్చు, కాకపోతే ఆరు నెలలు గ్యాప్ ఇచ్చేయాలి. మెయిన్ వెయిట్ ఇవన్నీ చూసుకొని చేసుకోవాలి. ఆరు నెలలు గ్యాప్ ఇచ్చి ప్రతిసారి ఎప్పుడైనా చేసుకోవచ్చు.